ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మార్చి 29వ తేదీన ఎంతో శక్తిమైనటువంటి అమావాస్య వచ్చింది. సాధారణంగా ప్రతి ఒక్కరూ వారి యొక్క జీవితంలో సంపద పెరగాలని, సుఖ సంతోషాలతో బతకాలని భావిస్తూ ఉంటారు కదా. ఈ క్రమంలో జీవితంలో ఉన్నత స్థాయిలో ఉండాలని నిరంతరం ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయితే ఈ అమావాస్య నాడు ఉప్పుతో ఇలా చేయండి చాలండి, దురదృష్టం అంతా కూడా అదృష్టంగా మారుతుంది. మీ యొక్క జీవితంలో అపారమైనటువంటి ఆనందము, శ్రేయస్సు అనేది కలుగుతుంది. దీనితో పాటు ప్రతి ఒక్క పనిలో కూడా విజయం అనేది మీకు ప్రారంభమవుతుంది. ఇల్లు అంతా కూడా సిరి సంపదలతో నిండిపోతుంది. ఇక అవి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందామండి. ఇంటి నుండి ప్రతికూల శక్తిని తొలగించడానికి అమావాస్య నాడు మీరు ఇంటిని శుభ్రం చేసుకునేటప్పుడు, ఇల్లు తుడుచుకునేటప్పుడు నీటిలో కొంత ఉప్పును వేసి అవి అంతా కూడా నీటిలో కరిగిపోయే వరకు మొత్తం కూడా వదిలేసిన తరువాత ఆ నీటితో ఇంటిని శుభ్రం చేయండి. ఈ పరిహారం ఇంట్లో ఉన్నటువంటి ప్రతికూల శక్తిని నాశనం చేస్తుంది. అంతేకాకుండా ఇంట్లో ఉండేటువంటి బ్యాక్టీరియా అంతా కూడా నాశనం అయిపోతుంది. మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు తీరాలంటే ఒక గ్లాసు నీటిని నింపి అందులో ఒక చెంచా ఉప్పు వేసి ఆ గాజు గ్లాసును ఇంట్లో ఒక నైరుతి మూలన ఉండేటట్లు చూడండి. అలా ఉండడం వల్ల ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి అని పండితులు చెబుతున్నారు. మీరు ఏదైనా తీరనటువంటి ఒక సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే ఈ యొక్క అమావాస్య నాడు ఒక గాజు పాత్రలో రాళ్ల ఉప్పును వేసి దానిలో ఒక అర స్పూను పసుపును, అదేవిధంగా కుంకుమను వేసి దీన్ని ఇంట్లో ఏదో ఒక మూలన ఎవరికీ కూడా తెలియకుండా ఉండే ప్రదేశంలో పెట్టండి. ఇలా 7 రోజులు కానీ 3 రోజులు కానీ పెట్టుకోవచ్చు. తద్వారా ఆ ఉప్పు కలర్ అంతా కూడా నలుపు రంగులోకి మారిపోతుంది. అలా మారిన తర్వాత దీన్ని తీసేసేయండి. ఇలా చేస్తే కనుక మీరు అనుకున్నవి అన్నీ కూడా జరుగుతాయండి. ఎవరికి తెలియకుండా చేస్తేనే దీని ఫలితం అనేది మీకు కలుగుతుంది. అది మనకు ప్రతి ఒక్క పెద్దలు పండితులు చెప్తారు కదండి. దీని ప్రకారం ఒకరి చేతి నుండి మరొకరికి ఉప్పు అందివ్వకూడదని, ఇలా చేస్తే కలహాలు వస్తాయని అంటూ ఉంటారు కదా. ఉప్పు జాడీలో పెడితే వద్దన్నా కూడా డబ్బు మనకు ఇంట్లోకి వస్తుందని ఖచ్చితంగా పండితులు అయితే మనకు తెలియజేస్తున్నారు. ఉప్పు ఉంచుకునేటువంటి జాడీలో ఒక రూపాయి వేసి ఉంచితే డబ్బు వస్తూనే ఉంటుందని వాస్తుశాస్త్ర పండితులు సూచిస్తున్నారు. మీకున్నటువంటి అప్పుల బాధలు తీరాలంటే అమావాస్య నాడు గులాబీ రంగు వస్త్రంలో 11 రూపాయి నాణేలు, చిటికెడు పసుపు, కుంకుమ, తెల్ల జిల్లేడు పూలు వేసి మూట కట్టండి. తద్వారా ఇంట్లో దేవుని పూజ గదిలో ఉంచండి. ఆ రోజు ఆ యొక్క మూటకు గులాబీ పువ్వులతో పూజించండి. అప్పులు తీరిపోయేదాకా రూపాయి నాణేలు, గులాబీ రంగు వస్త్రము బీరువాలో ఉంచండి. తెల్ల జిల్లేడు పువ్వులను మాత్రం ఎక్కడైనా చెట్టు మొదట్లో వేసేసిరండి. ఈ పరిహారాన్ని కూడా కనుక మీరు పాటించినట్లయితే అప్పులు తీరడానికి విశ్లేషంగా సహకరిస్తుందండి. ఇది ఉప్పును జాడీలో వేసి ఆ తరువాత పసుపు రంగు కలిపినటువంటి ఒక చిన్న వస్త్రాన్ని తీసుకొని దానిలో ఒక 5 వక్కలు పెట్టుకున్న తరువాత పసుపు కొమ్మ ఒకటి పెట్టండి. ఆ తరువాత దాన్ని చిన్న మూటలా కట్టండి. ఇలా చేయడం ద్వారా ఇంట్లో ధనాకర్షణ అనేది పెరుగుతుంది. ఆగిపోయినటువంటి సంపద తిరిగి ప్రారంభం అవడానికి, లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం ఉండడానికి ఈ చిన్న పరిహారం బాగా పనిచేస్తుందండి. మనకు మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. అదేవిధంగా మీ ఇంట్లో విపరీతమైనటువంటి సంపద పెరగాలి అంటే ఉప్పుతో ఇలా చేయండి. ఒక ఎరుపు వస్త్రంలో కొద్దిగా అంటే కొంచెం ఒక రాళ్ళ ఉప్పును తీసుకొని మూట కట్టి దాన్ని మీ ఇంటి ముందు లేదా వ్యాపార స్థలం ముందు కానీ మీ యొక్క గుమ్మానికి ఎదురుగా కట్టాలండి. మరుసటి రోజు ఆ ఉప్పు మూటను ఓపెన్ చేసి దానిలో ఉన్నటువంటి ఉప్పును ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో కానీ లేదంటే పారైనటువంటి నీటిలో వదిలేయాలి. అమావాస్య నాడు ఈ పరిహారం చేస్తే కనుక మీ ఇంటికి లేదా వ్యాపార స్థలానికి ఉన్నటువంటి మొత్తము కూడా దృష్టి అంతా కూడా తొలగిపోవచ్చు. అలాగే సంపద అనేది మీకు అధికంగా పెరుగుతుంది. ఇకపోతే రోజువారీ ఉపయోగించేటటువంటి వాహనాలను పరిశుభ్రం చేసుకునేటప్పుడు కూడా ఆ నీటిలో కూడా రాళ్ళ ఉప్పును వేసి అమావాస్య నాడు శుభ్రపరచుకోవడం ద్వారా ప్రతికూల శక్తుల నుండి తప్పించుకోవచ్చండి. ఇక వాహనాల కోసం చేసేటువంటి అనవసరపు ఖర్చు అంతా కూడా తగ్గిపోతుంది. ఇక ప్రమాదాలు జరగకుండా కూడా కాపాడుకోవచ్చు. అంతేకాకుండా ఈ యొక్క అమావాస్య నాడు స్నానం చేసేటువంటి నీటిలో ఉప్పును వేసుకొని స్నానం చేస్తే కనుక అనారోగ్య సమస్యలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. మానసిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. సానుకూల ప్రభావం అనేది మీకు ఖచ్చితంగా ఏర్పడుతుందనే చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క అమావాస్య నాడు ఉదయం లేవగానే కాస్త ఉప్పుని తీసుకొని తల చుట్టూ 5 లేదా 7 సార్లు తిప్పి ఆ ఉప్పుని నీటిలో వేయడం వల్ల మీకున్నటువంటి దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది. అలాగే చేపట్టిన పనిలో విజయం అనేది ఖచ్చితంగా సాధించుకోగలుగుతారు. అదృష్టం అనేది కలిసి వస్తుంది. వాస్తు దోషం పోవాలంటే గాజు గిన్నెలో ఉప్పును వేసి ఇంటి మూలన పెట్టాలండి. ప్రతి నెలా కూడా ఆ ఉప్పును అనేది మార్చుకుంటూ ఉండాలి. ఈ పరిహారం కనుక ఇంట్లో పాటిస్తే ఆనందము, శాంతి, శ్రేయస్సు అనేది మీకు ఖచ్చితంగా కలుగుతాయి. దీంతో ఇంటి దోషాలు, వాస్తు దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. వాస్తు శాస్త్రం ప్రకారం ఉప్పును ఎప్పుడూ కూడా గాజు పాత్రలో ఉంచాలి. వాస్తు శాస్త్రంలో ఉప్పును ఇనుమును లేదా స్టీల్ పాత్రల్లో ఉంచకూడదండి. కాబట్టి గాజు పాత్రలో ఉప్పు ఉండడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని ప్రోత్సహిస్తుంది. వాస్తవానికి ఉప్పు, గాజు ఇవి రెండు కూడా రాహువు యొక్క కారణ గ్రహాలు. ఇవి రాహువుకి ప్రతికూల ప్రభావాలను తెలియజేస్తాయండి. కాబట్టి వాస్తు ప్రకారం ఉత్తరం దిశను సంపదకు అధిపతి అయినటువంటి కుబేరుడు పరిపాలిస్తూ ఉంటాడు. కాబట్టి ఆ దిశలో ఉప్పును ఉంచడం ద్వారా డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే అదృష్టం కూడా కలిసి వస్తుంది. ఉప్పుని లక్ష్మీదేవి స్వరూపంగా మనం భావిస్తూ ఉంటాం కదా, అందువల్ల ఉప్పుని ఎవరికి కూడా దానం చేయకూడదని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అలాగే సాయంత్రం వేళల్లో కూడా ఉప్పుని ఇంటి నుండి బయటకు తీసుకువెళ్ళకూడదు. ఇలా చేయడం వల్ల మనకు ఉండేటువంటి అంటే మనమే స్వయంగా లక్ష్మీదేవిని ఇంటి నుండి బయటకు పంపించినట్లు అవుతుందట.
అలాగే ఉప్పుని ఎక్కడ పడితే అక్కడ పారవేయడం వల్ల కూడా ఆర్థిక పరమైనటువంటి సమస్యలు తలెత్తుతాయంట. ఎందుకంటే లక్ష్మీదేవి స్వరూపంగా భావించేటువంటి ఉప్పుని విసిరివేయడం వల్ల ఆ లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందట. అందువల్ల పొరపాటును కూడా ఉప్పుని ఎవరికైనా కానీ దానం చేయడం కానీ లేదంటే పారవేయడం వంటి పనులు అస్సలు చేయకూడదట. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క అమావాస్య రోజు ఇటువంటి చిన్న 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 పరిహారాలను పాటించడం ద్వారా మనకు ఉండేటువంటి ఆర్థికపరమైనటువంటి ఆ సమస్యలను కానీ లేదంటే ఇంకా ఏదైనటువంటి సమస్యలు కానీ ఖచ్చితంగా తొలగించుకోగలుగుతారండి. కాబట్టి ఈ చిన్న చిన్న పాటి పరిహారాలను పాటించండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసిన వారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.